గత కొంతకాలంగా విజయవాడలో ఉన్నటువంటి ఏదైతే శాతవాహన కాలేజ్ ఉందో, గత కొంతకాలంగా అది ఇది కోర్టులో నలుగుతూ ఏదైతే పెద్ద ఎత్తున అంటే ఆ ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటూ కూడా నడుస్తుంది. ఇటీవల కూడా తీసుకున్నట్లయితే శారదా కాలేజీ ప్రిన్సిపాల్ అంటే ఇది ఏదైతే ఉందో ఈ శాతవాహన కాలేజీ ప్రిన్సిపాల్ను కూడా వంకాయలపాటి శ్రీనివాస్ను కూడా ప్రస్తుతం ఒక ఎమ్మెల్సీ అంటే ఏదైతే కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్సీ కిడ్నాప్ చేశారంటూ కూడా పెద్ద ఎత్తున కలకలం అయితే వేసింది. మళ్ళీ తెల్లవారుజాము అతను వదిలేసిన పరిస్థితి కూడా చూస్తున్నాం. కానీ ఏదేమైనప్పటికీ ఈ కళాశాల ఈ యొక్క మొత్తం అంటే ఈ యొక్క కేసుల చుట్టూ తిరుగుతూ సుప్రీంకోర్టులో నలుగుతున్న కేసుల చుట్టూ తిరుగుతున్న నేపథ్యంలో సడన్గా ఈరోజు యాజమాన్యం అంటే కళాశాలకు సంబంధించిన యాజమాన్యం అయితే ఈరోజు దీన్ని కూల్చేయటం అయితే మనం చూస్తున్నాం. ఈ కూల్చేసిన నేపథ్యంలో ఇక్కడ పనిచేస్తున్న స్టాఫ్ కానీ విద్యార్థులంతా కూడా ఇక్కడ ప్రధానంగా ఒకటి ఆరోపిస్తున్నారు, ఏదైతే మా డబ్బులతో ఆ రోజు ఇచ్చిన మా డబ్బులతో మా కాంట్రిబ్యూషన్తో ఈ కాలేజీ నిర్మాణం జరిగింది, మా కాలేజీ డబ్బులతోనే ఈ స్థలం కొన్నారు, కానీ వారు సొంత నిర్ణయం ఎలా తీసుకుంటారని కూడా కొన్ని ఆరోపణలు అయితే చేస్తున్నారు. అసలు వాటన్నిటికి సంబంధించి కూడా మనము అసలు ఈ కాలేజీకి సంబంధించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఇక్కడ మనతో పాటు ఇక్కడ స్టాఫ్ ఉన్నారు, అంటే ఈ కాలేజీ ఏదైతే గతంలో నిర్మించింది కానీ స్థలం కొనుగోలు విషయంలో కానీ స్టాఫ్ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం, చెప్పండి, ఈ యొక్క స్థలం ఏదైతే ఉన్నదో దీన్ని మేము మా డబ్బులతో మా కాంట్రిబ్యూషన్తో కొన్నారని చెప్పేసి కూడా మీరంతా చెప్తున్నారు. అసలు ఏంటి ఈ కాలేజీ వెనక నడుస్తున్న కథా కమిషన్ మొత్తం ఏంటి సార్?
ఇది ఇది యాభై ఏళ్ళ క్రితం ఇది స్థాపించిన కాలేజీ అండి. అప్పుడు ఏం జరిగింది, ఎలా కొన్నారు అనేది కొత్తగా జాయిన్ అయిన మాకైతే అవగాహన లేదు. కాకపోతే గొడవలు అనేది చానాళ్ళ నుంచి జరుగుతూనే ఉన్నాయి. మేనేజ్మెంట్లు మారుతూ ఉండే, కొత్త వాళ్ళు వస్తున్నారు, పోతున్నారు. మాకు అసలు మేనేజ్మెంట్తో ఎటువంటి సంబంధాలు లేవు. మేము ఇక్కడ గవర్నమెంట్ జీతాలు తీసుకొని గవర్నమెంట్ తరపున పనిచేస్తున్న వాళ్ళమే. ఇక్కడ ఉంటే ఉంటాం, ఇక్కడ పిల్లలు ఉంటే ఉంటాం, లేకపోతే లేదు. పిల్లలు ఉండారు కాబట్టి ఇప్పుడు వరకు మేము ఉన్నాం. అది విషయం.
అంటే ఇంకోటి సడన్గా కూల్చేయటం వల్ల ఇప్పుడు విద్యార్థుల పరిస్థితి ఏంటి, ఇక్కడ పనిచేస్తున్న ఉద్యోగుల పరిస్థితి ఏంటి సార్?
ఏం లేదు సార్, ఇప్పుడు మొత్తం నాలుగు వందల మంది పిల్లల వరకు ఉన్నారు సార్. ప్రిన్సిపాల్ గారు చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఆ విధంగా పిల్లలు లేరు, మేము ఖాళీగా ఉన్నాము అనేది కరెక్ట్ అయితే కాదు. పూర్తి ప్రిన్సిపాల్ గారు చెప్పిన దాన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. ఇక్కడ దగ్గర దగ్గరగా నాలుగు వందల మంది పిల్లలు ఉన్నారు సార్. మేము ఇక్కడ స్టాఫ్ పనిచేస్తున్నాం సార్. సరే, మేనేజ్మెంట్ విషయాల్లో ఏం జరుగుతుంది అనేది మేము గమనిస్తున్నాం, కానీ అయితే మాకైతే సంబంధం ఉండదు సార్ డైరెక్ట్గా యాజ్ ఏ ఎంప్లాయీస్ కాబట్టి. ఇక్కడ ఏంటంటే ప్రిన్సిపాల్ గారి బాధ్యత మా ఎస్ఆర్లు కానివ్వండి, పిల్లల యొక్క సర్టిఫికేట్లు కానివ్వండి, ఒరిజినల్ సర్టిఫికేట్లు గత యాభై ఏళ్ళ నుంచి ఇక్కడ సర్టిఫికేట్లు పిల్లలు గతంలో వాళ్ళు రావటం కానివ్వండి, ఓల్డ్ పిల్లలు రావటం కానివ్వండి, అన్నీ భద్రపరిచి ఉంటుంది కాలేజీలో. సో మేమందరం చాలా బాధ్యతాయుతంగానే పనిచేసుకుంటూ వస్తున్నాం. మేనేజ్మెంట్లు గొడవలు ఏదేమైనా కూడా. అయితే ప్రిన్సిపాల్ గారు అట్లా చెప్పిన దాన్ని మాత్రం మేము ఖండిస్తున్నాం. ప్రస్తుతం నాలుగు వందల మంది పిల్లలు ఉన్నారు సార్. అయితే మాకు ఇంటిమేషన్ లేకుండా ప్రిన్సిపాల్ గారు సరెండర్ లెటర్ ఇచ్చారనేది చెప్తున్నారు. అది మాకైతే తెలియదు. మా ఎస్ఆర్లు మా సర్టిఫికేట్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు రాత్రికి రాత్రే మమ్మల్ని రోడ్డు మీద పడేయటం అనేది ఇది కరెక్ట్ కాదు, భావ్యం కాదు. సిటీ నడిబొడ్డులో ఉన్నటువంటి ఈ కాలేజీ బడుగు బలహీన వర్గాల పిల్లలకి గవర్నమెంటు నిర్ణయించినటువంటి ఫీజులకి అతి తక్కువ ఫీజులకి, మ్యాక్సిమం ఫీజు ఉంటే ఐదు వేలే సార్ ఇక్కడ. అందుకని ఏంటంటే మా దగ్గర చాలా పేద పిల్లలు చదువుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి రిజల్ట్స్లో కూడా మేము ninety nine percent second sem కానివ్వండి, ఫోర్త్ సెమ్ కానివ్వండి, సిక్స్త్ సెమ్ కానివ్వండి, రిజల్ట్ అది మా యొక్క ఘనత సార్. ఇక్కడ మేము స్టాఫ్గా మేము చాలా గర్వంగా ఫీల్ అవుతాం. మేము ఎఫిషియెంట్ స్టాఫ్ ఉన్నారు, పిల్లలు కూడా అట్లాగే ఇక్కడ పనిచేస్తూ చదువుకుంటూ ఉన్నారు సార్. కాకపోతే రాత్రికి రాత్రే ఇట్లా చేయటం అనేది కరెక్ట్ కాదు. ఇక్కడ ఈ సైట్ విషయంలో ఇవన్నీ మా ముందు వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా మాకైతే అఫీషియల్గా రికార్డ్ అయితే లేదు, కానీ మా దగ్గర మా గతంలో వాళ్ళు మా సీనియర్స్ వాళ్ళు చెప్పింది ఏంటంటే మేము అప్పట్లో ఒక నెల జీతం స్పాన్సర్ చేసాం, దగ్గర దగ్గరగా నాలుగు లక్షల రూపాయలు ఈ కాలేజీ సైట్ కొనడానికి, బిల్డింగ్లు కట్టడానికి మేము sponsor చేసాము అని చెప్పి అని ఈచ్ మెంబరు ఫోర్ ల్యాక్స్ దాదాపుగా అట్లా మేము కూడా దగ్గర దగ్గర మాకు తెలుసు మేము రెండు లక్షలు కూడా ఇచ్చాము సార్ అప్పట్లో కాలేజీ బిల్డింగ్లు కట్టడానికి కానివ్వండి, ఈ ల్యాబులు కానీ.
Each member each member four lakhs అండి. అది అలా చెప్పండి. ఆ రూమ్లో ఒకళ్ళు ఒక రూమ్ కట్టించాం.
ఈ ల్యాబులు విజయవాడలోనే మోస్ట్ ఎక్విప్మెంట్ ఉన్నటువంటి ల్యాబులు సార్ మావి. ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానివ్వండి, బయోటెక్నాలజీ కానివ్వండి, లేదంటే కంప్యూటర్ ల్యాబులు కానివ్వండి, బాగా ఎక్విప్డ్ ల్యాబులు సార్ మావి. అయితే ఇలా చేయటం అనేది కరెక్ట్ కాదు. ఏది ఏమైనా సరే మేము గతంలో కూడా కాలేజీ నిలబెట్టడం కోసం కొంచెం మా పార్టిసిపేషన్ కూడా మేము చేసి కొంతవరకు మేము చేసాం సార్ మా వంతు ప్రయత్నంగా. కాకపోతే ఎంప్లాయీస్గా మేము అంత చేయలేం, కానీ మేనేజ్మెంట్లకు వ్యతిరేకంగా అట్లా చేయటం అనేది మాకు భావ్యం కాదు. కానీ పబ్లిక్ దృష్ట్యా, మేము ఎంప్లాయీస్ దృష్ట్యా, పిల్లల వెల్ఫేర్ దృష్ట్యా, అట్లాగే మా సర్టిఫికేట్లు మా ఎస్ఆర్లకు సంబంధించినటువంటి కూడా మాకైతే అభద్రతా భావం ఉంది. ప్రిన్సిపాల్ గారిని మాత్రం ఆ వ్యాఖ్యలు మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం సార్. మా స్టాఫ్ పా కంట్రిబ్యూషన్ ఉంది కాబట్టి మేము ఈ మాత్రమైనా మాట్లాడటానికి కొంచెం మాకు అవకాశం ఉంది సార్. కాబట్టి ఈ కాలేజీ ఇక్కడే ఉండాలి, మాకు ఇక్కడే మాకు ప్రత్యామ్నాయం చూపించాల్సిందే మాకు.
కాలేజ్ ఇక్కడే నడవాలి.
ఎందుకంటే మా కాంట్రిబ్యూషన్ మేము మేము కూడా ఇచ్చాం సార్. మేము కూడా రెండు లక్షలు ప్రతి ఒక్కళ్ళం కూడా మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా తలా ఒక రెండు లక్షలు స్పాన్సర్ చేసి కాలేజీ వెల్ఫేర్ దృష్ట్యా మా పార్టిసిపేషన్ కూడా ఉంది. కొంతమంది దగ్గర అయితే ఆన్ రికార్డు కూడా రిసిప్ట్లు ఉన్నాయి సార్, రెండు లక్షలు ఇచ్చినవి కూడా మా దగ్గర కొంతమంది దగ్గర లేకపోవచ్చు, కానీ అన్అఫీషియల్గా కాలేజీ వెల్ఫేర్ కోసం అంటే మేము స్పాన్సర్ చేసిన మాట వాస్తవం, మేము మాకు అందరికీ మేము ఇచ్చాము. కాబట్టి ఏంటంటే ఈ కాలేజీ పిల్లలు చదువుకోవడానికి, స్టాఫ్ ఇక్కడ పనిచేయడానికి అవకాశం కల్పించాలి.
అంటే ఒకటి చెప్పండి, స్టాఫ్ టోటల్గా ఎంతమంది ఉన్నారండి?
మొత్తం ట్వంటీ మెంబర్స్ ఉన్నాం సార్. ఎయిడెడ్ ఒక ఎనిమిది మంది స్టాఫ్, టీచింగ్ స్టాఫ్ ఉన్నాం, ఏడుగురు నాన్ టీచింగ్ స్టాఫ్ ఉన్నారు. ఒక పిఎఫ్ కట్టేవాళ్ళు, కోర్టులో కంటెంప్ట్లో ఉన్నవాళ్ళు ఒక ముగ్గురు వరకు ఉన్నారు సార్. పిఎఫ్లో కట్టేవాళ్ళు పర్మనెంట్ అయ్యే అవకాశం కూడా ఉంది కొంతమందికి, court order కూడా ఉంది సార్.
Total twenty five twenty five ఉంటారు.
మోస్ట్ ప్రాబుల్లీ ఈ వీక్లో వాళ్ళకి ఆర్డర్ రావచ్చు. అటువంటి తరుణంలో ఏంటంటే స్టాఫ్ పొట్టగొట్టడానికి కూడా ఇట్లా చేయటం అనేది కరెక్ట్ కాదు.
ఇంకోటండి, ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం కోర్టులో సుప్రీంకోర్టులో కూడా ఈ యొక్క స్థల వివాదం నడుస్తుంది. అంటే వీళ్ళు ఏమంటారంటే మాకు కోర్టు అనుకూలంగా మాకు తీర్పు ఇచ్చింది కనుక మేము డిస్మాండిల్ చేశామని చెప్తున్నారు.
అంటే కోర్టు విషయాల దాకా అయితే అది మా విషయం కాదు కానీ సార్, అది మేనేజ్మెంట్ వాళ్ళు, సెక్రటరీ గారు, కరస్పాండెంట్ గారు, అది అంతవరకు ఉంటుంది సార్. దాని విషయంలో అయితే మాకు మేము మాట్లాడకూడదు, కానీ అది పూర్తిగా అయితే దాని మీద కూడా మాకు అవగాహన లేదు. మేమైతే పిల్లలు, స్టాఫ్ ఇంతవరకు కాలేజీ ఇక్కడ ఉండాలి, మా పార్టిసిపేషన్ ఉన్నది అనేది మా కాన్సెప్ట్ సార్.
ఒకటి చెప్పండి, ప్రధానంగా ఏదైతే ఇప్పుడు మీ అందరికీ రోడ్డు మీద పడుతున్నారని మీరు ఆరోపిస్తున్నారు, అంటే ప్రభుత్వానికి ఇంటిమేషన్ ఏమన్నా ఈ యొక్క మేనేజ్మెంట్ చేసింది? అంటే సడన్గా ఉద్యోగాలు మీరు రోడ్డు మీద పట్టున పడుతున్నారు కదా, ప్రభుత్వానికి ఇంటిమేట్ చేయాలి. ఒకసారి ఇది డిస్మాండిల్ చేసేటప్పుడు ఎయిడెడ్ కాలేజీగా ప్రభుత్వానికి ఇంటిమేట్ చేసి తర్వాత మాత్రమే మీ అందరికీ చేసిన తర్వాత మాత్రమే దీన్ని డిస్మాండిల్ చేయాలి. కానీ సడన్గా అలా చేయటం వల్ల మీరు ఏమనుకుంటున్నారు? ప్రభుత్వం దృష్టికి ఏమైనా తీసుకెళ్లాలనుకుంటున్నారా లేదు?
ఉమ్, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనుకుంటున్నాం. ఎందుకంటే మాకు ఇప్పుడు మేనేజ్మెంట్ డిస్టర్బ్ జరిగినా స్టాఫ్కి మాకు ఎయిడెడ్ స్టాఫ్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ మేము, మాకు ఇంటిమేట్ చేసి పలానా ఇవన్నీ మీరు తీసుకెళ్ళండి అని డిస్మాండిల్ చేసేవాళ్ళు కానీ లేదు ప్రిన్సిపాల్ గారు కానీ మాకు ఇంటిమేట్ చేయాలి. స్టూడెంట్స్కి తెలియదు, స్టాఫ్కి మాకు ఎవరికి తెలియకుండా ఇది జరిగింది. సో దానివల్ల మాకు స్పోర్ట్స్ పిల్లల సర్టిఫికెట్లు, ఫైల్స్ మొత్తం కూడా అక్కడ కుప్పకూలిపోయినాయి. లైబ్రరీలో పుస్తకాలు, బీరువాలు మొత్తం అక్కడ అలా అయిపోయినాయి. దాన్ని మేము ఖండిస్తున్నాం. మేమేందంటే ఈ విజయవాడలో ఇది పూర్గా ఉన్నటువంటి స్టూడెంట్స్ చదువుకున్నటువంటి కాలేజీ ఇది. ఈ కాలేజీ ఇక్కడ నడవాలని, మేమందరం ఇక్కడే పనిచేయాలని కోరుకుంటున్నాం.
ప్రస్తుతానికైతే ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అయితే ప్రధానంగా ఒకటే చెప్తున్నారు, ఇప్పుడు జరిగినటువంటి మేనేజ్మెంట్ తీసుకున్న నిర్ణయాన్ని అసలు కనీసం ఉపాధ్యాయులకు ఇక్కడ ఉపాధ్యాయులకు కానీ పనిచేసే స్టాఫ్ కానీ విద్యార్థులు చెప్పకుండా ఈ విధంగా డిస్మాండల్ చేయటం వల్ల మా బ్రతుకులు ఏం కావాలి, సడన్గా ఈయన యొక్క నిర్ణయాలు తీసుకోవటం వల్ల ఈ మేము రోడ్డున పడే పరిస్థితి ఉందని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే స్టాఫ్ చెప్తున్న పరిస్థితి. ఇది తాజా పరిస్థితి.